ఫిఫ్టీ థౌజండ్ వచ్చి బన్నీ గారికి ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ వెళ్ళి రాగానే నేనే అన్నాను మీరు గేమ్ ఆడట్లేదు అది అని. కానీ లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి కంపేర్ చేసుకుంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నారు, బాగా ఎఫెక్ట్ పెడుతున్నారని నేను బన్నీ ఇద్దామని అనుకుంటున్నాను.
నేను ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే ఎఫర్ట్ పెట్టాను కదన్నా, నేను ఎక్కడా తగ్గాను చెప్పు? మీరే చెప్తున్నారు తను కొన్ని వీక్లు తన కోసం ఆడలేదు, నేను ప్రతిసారి నా కోసం ఇంత ఆడలేదు.
తన కోసం ఆడలేదని చెప్పలేదండి.
ఆడలేదు ఆడలేదని అనలేదు,
ప్లీజ్, ఆయన ఆయన అది మాట్లాడలేదండి. తన కోసం ఆడలేదని అనలేదు.
తన కోసం ఆడలేదని అనట్లేదు,
మీరు వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆడారు అని చెప్పాడు కదా.
కా- కాదు కాదు కాదు, అది అనలేదు. వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తే ఆడానని చెప్పి నువ్వు మీరు అన్నారా?
వేరే వాళ్ళు సపోర్ట్ చేసి
అది చెప్ప చెప్పండి, అది అంటున్నారు ఆయన.
లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి తను
లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి బాగా ఆడుతున్నారు, బాగా ఎఫెక్ట్ పెట్టారని చెప్తున్నాను.
కరెక్ట్ మీరు చెప్తున్నారు ఏదో ఒక వీక్ లో తన ఎఫర్ట్ తక్కువ ఉండే అనేసి.
ఏ వీక్ ఎఫర్ట్ తక్కువ అని అనట్లేదు నేను.
ఎఫర్ట్ తక్కువ ఇప్పుడే మీరు అన్నారు కదా, నా నాకైతే నేను అక్కడ అక్కడ కూడా నేను తక్కువ, నా ఎఫర్ట్ కనిపించలేదా?
మీ ఎఫర్ట్ అయితే నాకు కనపడలేదు సంజన గారు, కనపడలేదు, నాకు కనపడలేదు.
అసలు కనిపించలేదా?
బాగా ఎఫర్ట్ పెట్టింది నాకు బన్నీ గారు ఎక్కువ అనిపించింది నాకు.
ఓకే, నా గేమ్ మీకు కనిపించలేదు.
Firstly, nobody deserve zero here. Fifty అనేది Bharani sir truly deserve, because నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నాను, I have to give my best. నేను ఏది ఇచ్చినా నేను ఆడి తీరాలి అన్నట్టుగానే ఆయన ఉన్నారు, ఆడారు అండ్ ఆడుతూనే వచ్చారు. సో నేను భరణి సార్ అనే నేను చెప్తున్నా.
Thank you thank you.
And నాకు ఇద్దరిని సపోర్ట్ చేయాలని, బట్ ఇద్దరిలో ఒకళ్ళనే చూస్ చేసుకోవాలనుకుంటే నేను సంజన గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
So two two.
సంచాలక్ చేతిలో.
Comparatively what game.